హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అరుణాచలంలో ఏమేమి ఫేస్ చేసామన్నది ఈ వీడియోలో అయితే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి.
Hi all, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా వన్ మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మేము అరుణాచలం ట్రిప్కి అయితే వెళ్తున్నాము. స్వామివారి దగ్గర నుంచి పిలుపు అయితే వచ్చేసింది. సంజయ్ ఎక్కడికి వెళ్తున్నావు? సంజయ్ మార్నింగ్ సెవెన్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. అరుణాచలం వెళ్ళాక వీడియో అనేది తీస్తాను, కంటిన్యూగా అయితే చూసేయండి.
అస్సలు ప్లాన్ అనేది లేదండి, మేము అప్పటికప్పుడు అనుకొని అయితే బయలుదేరామన్నమాట. ఇంకా మాకైతే ఎర్లీ మార్నింగ్ నుంచి ఇలా రెయిన్ అయితే పడుతూనే ఉందండి. ఈ వర్షంలోనే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా అంతే, స్వామివారి దగ్గర నుంచి పిలుపు వచ్చింది అంటే ఎన్ని సంవత్సరాల నుంచో అనుకుంటున్నాం, కానీ ఎప్పుడూ కూడా కుదరలేదన్నమాట. ఇంక ఇప్పుడైతే స్వామివారి దగ్గర నుంచి పిలుపు రావటం వల్లనే ఇంకా స్టార్ట్ అయిపోయామేమో వర్షం పడుతున్నా కూడా అని అనిపించింది అనమాట. స్వామివారి దగ్గర నుంచి పిలుపు రాంది ఎవరం కూడా ఎన్ని అనుకున్నా జరగవు కదా. ఇంక ఇక్కడైతే మేము తాంబరం నుంచి విల్లుపురంకి అయితే వెళ్తున్నామండి. అక్కడికి టూ నైంటీ సిక్స్ ఏమో ఛార్జ్ అయితే పడిందనమాట ట్రైన్కి. ఇంకా ట్రైన్ అయితే వస్తుంది, ఫుల్ జనం అయితే ఉన్నారండి. చూసారు కదా, పిల్లలైతే పైన అయితే ఎక్కి కూర్చున్నారనమాట. మేము విల్లుపురం ట్రావెలింగ్ అయితే టూ అవర్స్ అయితే టైం పట్టింది. ఇంకా అక్కడికి దిగిన తర్వాత అక్కడ కూడా వర్షం అయితే తగ్గలేదండి. ఇంకా ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడే వర్షం పడుతుంది కాబట్టి ఇలా అంబ్రెల్లాస్ అయితే తీసుకెళ్ళామన్నమాట.
అరుణాచలం వెళ్తున్నాం కదా.
ఇంక ఇక్కడైతే బాబుతో చెప్తున్నాను, అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసేటప్పటికైనా వర్షం తగ్గుతుందో లేదో అని టెన్షన్గా అయితే ఉందని. ఇంక ఇక్కడైతే మేము tiruvannamalai వెళ్ళటానికైతే బస్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకెక్కడి నుంచి ట్రైన్ కూడా ఫెసిలిటీ ఉంది, కానీ ట్రైన్కి ఎందుకులే అని చెప్పి బస్కి అయితే వెళ్తున్నామండి. విల్లుపురం నుండి వన్ అవర్ టైం అయితే పడుతుంది అనమాట. ఇంక ఇక్కడైతే స్టేషన్ నుంచి బయటకైతే అయితే వెళ్తున్నామండి. ఎవరన్నా రావాలి అనుకుంటే మాత్రం ఇలా మనకి చెన్నై నుంచి ఒక three and half four four hours అయితే టైం అయితే పడుతుంది అనమాట. చాలా ఈజీగా అయితే ఉంటుందండి చెన్నై నుంచి మనం tiruvannamalai వెళ్ళాలి అంటే. ఇక్కడ మాకు చెన్నైలో ఏమంటారు అంటే అరుణాచలం అని అనరనమాట, tiruvannamalai అనే అని అయితే అంటారనమాట. ఇంక ఇక్కడైతే మేము విల్లుపురం నుంచి tiruvannamalai వెళ్ళడానికి ఇంకా చూసారు కదా మినీ బస్ అనమాట. ఇంకా స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మినీ బస్సెస్ ఇలా అయితే ఉన్నాయండి. ఇంకా మనకేంటంటే స్టేషన్ నుంచి మనకి విల్లుపురం బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళడానికి ఒక ఈచ్ మెంబర్స్కి వచ్చేసి థర్టీ రూపీస్ అనమాట ఈ బస్ అయితే. ఇంకా విల్లుపురం నుంచి tiruvannamalai bus అయితే ఎక్కేసామన్నమాట. వెళ్ళగానే బస్ అయితే ఉంది. ఇంక ఇక్కడైతే మాకు ఛార్జెస్ అయితే మనకి తిరువన్నమలైకి విల్లుపురం నుంచి వన్ నైంటీ సిక్స్ ఏమో పడిందనమాట. చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఇంక ఇక్కడైతే మేము వచ్చేసి tiruvannamalai bus స్టాప్కి అయితే వచ్చేసామండి. ఇంకా రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ కూడా పక్కనే అనమాట. ఇంకా అక్కడ బస్సు దిగగానే ఇలా ఆటోస్ అయితే ఉంటాయండి. ఆటోల వల్లనే మనకి షేర్ ఆటో కావాలి అనుకుంటే ఈచ్ మెంబర్స్కి వచ్చేసి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారండి. ఇంకా మనకి నార్మల్గా ఈచ్ అంటే ఫ్యామిలీ పరంగా అలా కావాలి అనుకుంటే వన్ ఫిఫ్టీ అలా కూడా ఛార్జ్ చేస్తారనమాట. మేమైతే షేర్ ఆటోలోనే ఎక్కామండి. ఈచ్ మెంబర్స్కి వచ్చేసి థర్టీ రూపీస్ అయితే తీసుకున్నారనమాట. ఇంక ఇక్కడైతే అరుణాచలం టెంపుల్ ముందే దిగామండి. ఇంక ఇక్కడ ఏంటంటే మేము ఆల్మోస్ట్ దిగేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అయితే అయ్యింది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా అని లంచ్ అయితే చేస్తున్నాం అనమాట. మనకేంటంటే ఆ గోపురం ముందే దిగాం కదా, ఇంకా ఆపోజిట్లోనే ఇంకా మనకి ఇట్లా ఇంక ఇట్లా ఆంధ్ర మెస్ అని అయితే కనిపించింది. ఇంకా హోటల్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఫుల్ జనం అయితే ఉన్నారనమాట. ఇంక ఇక్కడ ఫుడ్ కూడా బాగుంటుందేమో, ఆంధ్ర ఫుడ్ కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఫుడ్ అయితే తిన్నాము. పర్లేదండి, బాగానే అయితే ఉంది ఫుడ్ అయితే. ఇంకా ఫుడ్ అయితే తినేసాం కదా, ఇంకా రూమ్ చూసుకోవాలి అని చెప్పేసి బయటకైతే వచ్చామండి. బయటకు వచ్చిన తర్వాత రూమ్స్ అన్నీ కూడా ఏవి అవైలబిలిటీ అయితే లేవు. మేము వెళ్ళింది కూడా ఇంకేంటంటే పిల్లలకి వచ్చేసి జనవరి ట్వంటీ సిక్స్ హాలిడే ఉంది. ఇంకా మేము వెళ్ళిన రోజే రథసప్తమి అన్నమాట. సండే రోజు అయితే బయలుదేరాము. ఇంకా ఇక్కడైతే మేము రూమ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇలా ఇంక ఇదేంటంటే రాజగోపురంకి పక్కన అనమాట, రాజగోపురం దగ్గరలోనే. ఇంక ఇక్కడైతే గిరి ప్రదక్షిణకి అన్నీ కూడా ఫెసిలిటీ టెంపుల్ ముందు బాగుంటుంది అని చెప్పేసి ఈ హౌస్కి అయితే వచ్చామండి. పర్లేదు, ఫెసిలిటీస్ అన్నీ కూడా కొంచెం అడిగినవన్నీ కూడా ఇచ్చారనమాట. వర్తనే అనిపించింది. కాకపోతే ముందు ప్లాన్ చేసుకోలేదు కాబట్టి రూమ్ అయితే ఏం బుక్ చేసుకుండా అయితే బయలుదేరామన్నమాట. ఇంక ఇక్కడైతే మేము దిగగానే లంచ్ అయితే చేసాం కాబట్టి కొంచెం వన్ అవర్ అయితే రూమ్లో రెస్ట్ అయితే తీసుకొని ఇంకా టూ థర్టీ నుంచి అయితే గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇక్కడ ఏంటంటే గోపురం ముందు నుంచి మనం రాజగోపురం వెళ్ళడానికి దారి అయితే అడుగుతూ వెళ్తున్నామండి. చాలామంది మనమైతే అదే ఫస్ట్ టైం వెళ్ళటం కదా, ఇంకా రాజగోపురం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా మాకేంటంటే చెప్పిన వాళ్ళందరూ కూడా రాజగోపురం నుంచి వెళ్ళాలి అని చెప్పారు. ఇంకా అక్కడైతే కొబ్బరికాయ కొట్టి బయలుదేరదామని అయితే స్టార్ట్ అయిపోయాము. చూసారు కదా, ఈ క్యూ అంతా కూడా ఫిఫ్టీ రూపీస్ టోకెన్ క్యూ అండి. అసలు క్యూ చూడగానే భయం అయితే వేసిందనమాట. ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత మనకి దర్శనం ఎలా అవుతుందో ఏంటో అనని కొంచెం టెన్షన్ అయితే వేసింది జనాన్ని చూడగానే. ఇంక ఇక్కడైతే మేము ఎక్కడ స్టార్ట్ అయిపోయామో అక్కడ ఒక రౌండ్ అయితే వేసామండి. మొత్తం కూడా తిరిగామన్నమాట. రాజగోపురం నుంచి అడుగుతుంటే కొంతమంది అటెళ్ళండి ఇటెళ్ళండి అని చెప్తున్నారు. మొత్తం అయితే ఒక వన్ రౌండ్ అయితే వేసామండి. అక్కడే మాకు ఒక half an hour one hour time అయితే పోయిందనమాట. ఇంకా మేమైతే రాజగోపురం ఇంకా మేమైతే రాజగోపురం దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా రాజగోపురం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టడానికి కొబ్బరికాయ అండ్ మనం దీపం వెలిగిస్తాం కదా, ఆ దీపం వెలిగించడానికి ఒత్తులు అయితే తీసుకొని తీసుకొని అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇంక ఇలా ఒత్తులు అయితే పెట్టున్నారనమాట. ఇంకా కొబ్బరికాయ అయితే తీసుకొని కొబ్బరికాయ కొట్టి ఇంకా స్వామివారి ముందుకైతే వచ్చి హారతి ఇచ్చిన తర్వాత మొత్తం పెట్టేసి స్వామివారికి అయితే దండం పెట్టుకొని బయలుదేరామండి. గిరి ప్రదక్షిణ అయితే మాకు చాలా వన్ అవర్ అక్కడే టైం పోయింది కదా. ఎవ్వరి మాటలు కూడా వినకండి. గిరి ప్రదక్షిణ ఏంటి అంటే రాజగోపురం దగ్గర నుంచి మేము ఇలా కొబ్బరికాయ కొట్టి ఇంకా స్వామివారికి దీపం పెట్టిన తర్వాత మేము వచ్చేసి రైట్ సైడ్ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట గిరి ప్రదక్షిణ చేయటానికి. అలానే మళ్ళీ ఒక రౌండ్ అయితే వేసి మళ్ళీ రాజగోపురం దగ్గరికి అయితే వచ్చాము. అలా మాకు టూ రౌండ్ రౌండ్స్ అక్కడే తిరగటం వల్ల టైం అయితే అయిపోయిందండి. మీరు ఎవ్వరూ కూడా రైట్ సైడ్ అయితే వెళ్ళదు. రాజగోపురం దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి మీరు కొంచెం ముందుకు మూవ్ అయిన తర్వాత ఇంకా ఇలా మనకి గిరివలయం గిరివల మార్గం అని బోర్డు అయితే ఉంటుంది.
గిరివల మార్గం ఇదైతే స్టార్ట్ చేసాం.
ఆ బోర్డు ఇంక ఇలా వచ్చిన తర్వాత మనకి ఇలా మ్యాప్ అయితే ఉంటుందండి. ఇన్ని ఫోర్టీన్ కిలోమీటర్స్ దూరం నడవాలి అనని.
వస్తుంది. మాలాగా మీరు ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి.
ఇంక ఇలా కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి. అందరూ కూడా మ్యాప్ని చూసుకొని కరెక్ట్గా మీరు రాజగోపురం దగ్గర లెఫ్ట్ సైడ్ నుంచి వస్తే మాత్రం మీకు అన్నీ కూడా ఇలా అయితే కనిపిస్తాయి. మాకేం మైనస్ అనిపించింది అంటే రాజగోపురం దగ్గర వీళ్ళు ఇలా మ్యాప్ కానీ ఇటు సైడ్ నుంచి వెళ్ళాలి అని పెట్టినట్టయితే బాగుండేది అని అయితే అనిపించింది. ఇది ఒక్కటి మాత్రం చూసుకోండి. మీరు ఎవరన్నా మాలాగా కన్ఫ్యూజ్ అవ్వకుండా అయితే వెళ్తారని అయితే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను.
వర్షం పడుతుంది. గిరి ప్రదక్షిణ
ఎవరూ కూడా కన్ఫ్యూజ్ అవ్వకండి, అందుకే ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. కొంచెం ముందుకెళ్ళగానే ఇంక ఇలా వర్షం అయితే పడుతుంది.
వర్షానికి కొనుక్కొని వేసుకొని క్యూలో నడుస్తున్నారు.
ఇంకా గొడుగులు ఏంటంటే మా వెంటే తీసుకెళ్ళాం కాబట్టి అవి వేసుకొని అయితే బయలుదేరాము. ఇక్కడ ఏంటంటే రెయిన్ కోట్స్ అయితే అమ్ముతున్నారండి. వర్షం పడుతుంది కదా, ఇంకా అందరూ క్యూలో నడుస్తున్నారు, గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారని. చాలా మంది మా దగ్గర అయితే గొడుగులు ఉన్నాయి, మిగతా వాళ్ళు అయితే ఇంకా అక్కడ రెయిన్ కోట్లు అయితే కొనుక్కొని గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారనమాట. ఇంకా వెళ్ళే దారులు అన్నీ కూడా, కాకపోతే మనకేంటంటే అన్నీ కూడా హైవే మీద గిరి ప్రదక్షిణ చేయటం కాబట్టి షాప్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇంక ఇక్కడైతే మనకి ఇలా మ్యాప్స్ అయితే ఇచ్చారు. ఇదే ఫస్ట్లో ఇచ్చినట్టయితే బాగుండేదని చెప్పాను కదా. ఇంక ఇక్కడైతే మా పిల్లలకి ఏంటంటే తిరుపతి వెళ్ళేటప్పుడు అంతా అలవాటు కదా అని చెప్పేసి మేము ఇంక ఇక్కడైతే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. చిన్న బాబు బాగానే నడుస్తున్నాడు, కానీ పెద్దబాబు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక ఎయిట్ కిలోమీటర్స్ నడిచిన తర్వాత ఇంక అస్సలు కాలు పాపం తీసి పెట్టలేకపోతున్నాడు అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఎయిట్ కిలోమీటర్స్ తర్వాత నుంచి అయితే ఇంకా ఆటోలో అయితే వెళ్ళామండి. ఇంకా పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి మోక్ష మార్గం నుంచి కూడా చాలా క్యూ అయితే ఉంది, ఇంకా అందుకని దాని నుంచి అయితే రాలేదు.
ఎక్కువ అవుతుందా?
మనం కూడా వెలిగిద్దాం, అప్పుడు వెలిగించేది.
ఇంక ఇక్కడైతే కొంచెం బ్రేక్ తీసుకొని ఫోర్ అయితే అయింది కదా అని చెప్పేసి టీ అను పిల్లలకి ఏదైనా తినిపిద్దామని అయితే ఇక్కడైతే ఆగామండి. ఇంక ఇక్కడి నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము.
గిరివల మార్గం ఎక్కడ పెట్టినా ఇలా అయితే ఉంటుంది. అక్కడ వచ్చేసి మనం తిరగాలన్నమాట. అంటే వే ఇస్తారు కదా, ఆ వే ఇచ్చిన చోట మనకేంటంటే ఇప్పుడు అటు సైడ్కి వెళ్తే మనం గిరి ప్రదక్షిణ అనేది చేయొచ్చు. మురుగన్ నుంచోండి అక్కడ వెళ్ళి, అక్కడ వెళ్ళి నుంచోకి.
మమ్మీ
పీకాక్
తెలుసా?
ఇట్లా చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తూ అయితే వచ్చేసామండి. దారిలో స్వామివారి టెంపుల్స్ అన్నీ, శివలింగాలు అన్నీ కూడా దర్శించుకుంటూ, ఇంకా ఇట్లా జింకలని ఇంకా అన్నీ చూసుకుంటూ రావటం చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడైతే పెద్ద బాబు కొంచెం కాలు నొప్పి అంటున్నాడని ఇంక ఇట్లా అయితే మసాజ్ అయితే చేయించామన్నమాట. టెన్ మినిట్స్ అయితే ఫిఫ్టీ రూపీస్ అంట, ఫైవ్ మినిట్స్ అయితే థర్టీ రూపీస్ అంట. ఇంకా నేనైతే ఒక టెన్ మినిట్స్ అయితే ఇలా పెద్ద బాబుకి మసాజ్ అయితే చేయించామండి. ఇంకా చిన్న బాబుని కూడా చేయించుకుంటావా అంటే వాడైతే అస్సలు వద్దని అంటున్నాడు. ఇంక ఇక్కడైతే అన్నీ కూడా చూసుకుంటూ రావటం చాలా హ్యాపీ అనిపించింది. నాకు ఒక్కటి తెలిసింది ఏంటి అంటే, మనం ఇలా ఫోర్టీన్ కిలోమీటర్స్ ప్రదక్షిణ చేసేటప్పుడు మనకేదో రుద్రాక్ష అయితే ఇస్తారటండి. ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళకి ఫ్రీగా ఏదో రుద్రాక్ష అయితే ఇస్తారంట ఇదే ఏరియాలో. ఎవరన్నా మీకు ఈసారి ఎవరన్నా వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం అలా ఒకసారి కనుక్కోండి ఇస్తారా లేదా అన్నది. ఇంక ఇక్కడైతే షాప్స్ అన్నీ కూడా చాలా బాగా అనిపించాయండి. ఇంక ఇంత దూరం ఒక ఎయిట్ కిలోమీటర్స్ రాగానే పెద్దబాబు అయితే అస్సలు నడవలేకపోతున్నాడు. ఇంకా పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, ఇంకా ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఇంకా ఆటో అయితే అడిగామన్నమాట. ఇంకా ఆటో అడిగితే మాకు వచ్చేసి ఇంకా సెవెన్ కిలోమీటర్స్కి త్రీ హండ్రెడ్ ఛార్జ్ అయితే చేశారు. ఇంకా మోక్ష మార్గం దగ్గర అయితే ఆగలేదండి. చాలా అంటే మళ్ళీ మనకి వెళ్ళేటప్పటికి ఒకవేళ క్లోజ్ చేస్తారేమో టెంపుల్ అని చెప్పేసి మేము సిక్స్ థర్టీ కల్లా వచ్చేసామన్నమాట. మోక్ష మార్గం దగ్గర అయితే ఆగలేదు, పిల్లలకి అప్పటికే లేట్ అయిపోయింది, కాలు నొప్పులు అంటున్నారని వచ్చేసాము. ఇంక ఇక్కడైతే మేము టెంపుల్ దగ్గరికి రాగానే క్లోజ్ చేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే త్రీకి అయితే వచ్చి దర్శనం చేసుకుంటే మీకు త్వరగా అయిపోతుంది అన్నారు.
ఏ హబీ సీట్ ఎలా ఉంది? ఎలా ఉంది హబీ సీట్ ఎలా ఉంది? ఎలా ఉంది విక్కీ? సూపరా?
నేను అట్ట పెడతాను చూడు.
ఎవరిని అయితే మూసేశారండి. రేపు మార్నింగ్ దర్శనం. ఇంకా
మా ఏదన్నా కనిపించాల్సిందే.
ఇదండి మా అరుణాచలం వీడియో అయితే. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎలా జరిగింది, మా మేము జరిగిన మేము ఫేస్ చేసినవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకున్నాను. మీ అందరూ కూడా వెళ్ళాలి అనుకుంటే ఇవన్నీ కూడా చూస్తే తప్పకుండా అయితే పాటించండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోతో ముందుకు ఛానల్ అంటే bye bye. Thank you for watching.